రేపటి నుంచి మా అపార్ట్మెంట్స్ లో ఉన్న శాకాంబరి అమ్మవారి టెంపుల్లో ఉత్సవాలు జరుగుతున్నాయి. సో అందుకని నేను నిన్నే పూజ రూమ్ అంతా కూడా డీప్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను.
కుదిరితే
కుదిరితే మేము కూడా పూజలో కూర్చుందామని అయితే అనుకుంటున్నాము. ఒకవేళ పూజలో పాల్గొంటే మీతో కూడా షేర్ చేస్తాను వీడియోస్. ఇంకా రీతుని రెడీ చేసి స్కూల్ కి పంపించేసి పూజ పనులు అయితే స్టార్ట్ చేసేసుకున్నాను.
ఇంతకీ
ఇంతకీ ఇవాళ నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా అయితే రవ్వ పాయసం చేస్తున్నాను.
రెసిపీ
రెసిపీ కావాలంటే చెప్పండి, ఈవినింగ్ వీడియో పోస్ట్ చేస్తాను. కామాక్షి దీపానికి గజలక్ష్మి దీపానికి డిఫరెన్స్ ఉంటది. నేను వెలిగించేది గజలక్ష్మి దీపము, కామాక్షి దీపం కాదు.
అంటే
అంటే కొంతమంది కమెంట్ చేస్తున్నారు అందరూ కామాక్షి దీపం పెట్టుకోకూడదు అంట కదా, మరి మీరు పెట్టుకుంటున్నారు ప్రాబ్లం ఏం లేదా అని. అదంతా నాకు తెలియదు కానండి, నేను పెట్టుకునేది అయితే గజలక్ష్మి దీపము.
కామాక్షి
కామాక్షి దీపం అందరూ పెట్టుకోవచ్చా లేదా అనే విషయం అయితే నాకు కూడా తెలీదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉంది.
అండ్
ఇంకొకటి, మీ అందరి కమెంట్స్ కి రిప్లై ఇవ్వలేను కాబట్టి వీడియోలో చెప్తున్నా. మన ఛానల్ 250K reach అయినందుకు అందరు కమెంట్స్ లో కంగ్రాచులేషన్స్ చెప్పారు.
మీ
అందరికీ పేరు పేరున thank you so much అండి.
శ్రీమాత్రే నమః.